Komuravelli Mallanna జాతర ఉత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతూ ఉన్నాయి. సంక్రాంతి నుంచి మొదలైనటువంటి కొమురవెల్లి మల్లన్న ప్రతి మూడు నెలల పాటు ఈ కొమురవెల్లి జాతర జ కొనసాగుతూ ఉంది. ఈ ఆదివారం వచ్చిందంటే చాలు కొమురవెల్లి మల్లన్నకు ఆ హైదరాబాద్ తరహాలో ఆ హైదరాబాద్ ఇతర రాష్ట్రాల నుంచి భారీ మొత్తంలో భక్తులు వస్తూ ఉంటారు. ఇప్పుడు ఇక్కడ ప్రత్యేకించి ఆదివారం వచ్చిందంటే చాలు ఇక్కడ పట్నం మాణిక్యాలు, పట్నం గుండాలు గుండాలు ఇక్కడ ప్రత్యేకించి ప్రత్యేకించి పసుపు మాత్రమే తీసుకొని ఎక్కువగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు భక్తులు. ఎక్కడ చూసినా కూడా అగ్నిగుండాలు, ప్రత్యేకించి ఇక్కడికి వచ్చినటువంటి కులదేవుడైన యాదవుల కులదేవుడైనటువంటి కొమురవెల్లి మల్లన్న, సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలోని కొండలలో వెలిసినటువంటి కొమురవెల్లి మల్లన్న. ఆ కొమురవెల్లి మల్లన్న మూ మూడు నెలల పాటు ఈ కొమురవెల్లి జాతర కొనసాగుతూ ఉంది. శివసత్తుల ఆటలతో పాటు అగ్నిగుండాలు, ప్రాముఖ్యంగా అగ్నిగుండాలు ఏదైతే పట్నం మాణిక్యాలు ఉంటాయో పట్నం మాణిక్యాల ముందు ముగ్గు ముగ్గులు వేసేసి అగ్నిగుండాలు దాటిన తర్వాతనే తోట బావి దగ్గరికి వెళ్ళి దర్శనం, ప్రత్యేకించి దర్శనం విగ్రహ విగ్రహాలను తీసుకెళ్ళి అర్చ అర్చకులు అర్చకులు ఎవరైతే ఉంటారో వారు అక్కడికి తోటబావి వద్దకు తీసుకెళ్ళి వాళ్ళు ప్రత్యేక పూజలు చిన్నపట్నం దాటిన తర్వాతనే తోటబావి వద్దకు చే చేరుతారు భక్తులు. అక్కడ ప్రత్యేకించి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. భక్తుల సందడి ఎక్కువ తాగుతుందని చెప్పేసి ఆలయ అధికారులు చెప్ప చెప్తు చెప్తా చెప్తా ఉన్నారు.